ఏడాదిగా నియోజకవర్గమంతా కలియదిరిగిందామె. గడప గడపకి వెళ్లిన యనమల దివ్యకు పల్లె పల్లె నీరాజనాలు పట్టాయి. ఇక ప్రజా తీర్పునకు కొద్ది రోజులే మిగిలి ఉన్నాయి. పోలింగ్ కూతవేటు దూరంలో ఉంది. ఈ నేపథ్యంలో సొంతూరు ఏవీ నగరం యనమల బిడ్డకు విజయోస్తు పలికింది.
అబ్బబ్బా, ఏమి ఆదరణ, ఏమి ప్రజా అభిమానం! నాడు తండ్రి యనమలపై, నేడు తనయురాలు దివ్యపైన ఎక్కడా తరగని ప్రజా అభిమానం. ఇసుక వేస్తే రాలనంతగా జనసంద్రంతో ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య రోడ్ షోతో ఏవీ నగరం మురిసిపోయింది. ఇది యనమల గడ్డ, అవునవును దివ్యక్క అడ్డా. లేదు బిడ్డా, నీకు ఎదురే లేదు. నాన్నగారిలా డబుల్ హ్యాట్రిక్తో ఓటమి ఎరుగని యోధురాలనిపించుకుంటావు. చారిత్రాత్మక విజయాన్ని అందిపుచ్చుకుని చరిత్రను తిరగరాస్తావు. తుని నియోజకవర్గానికి పునర్వైభవం తెచ్చే నేర్పు, ఓర్పు ఉన్న సహనశీలివి నీవు. నీకు తిరిగే లేదు. జయీభవ విజయీభవ అంటూ యావత్ ఏవీ నగరం దివ్యమ్మను నిండు మనసుతో ఆశీర్వదించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ తొండంగి మండలం ఏవీ నగరంలో యనమల దివ్య రోడ్ షో జన ప్రభంజనం మోగించింది. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో యనమల నాగేశ్వరరావు, యనమల రాజేష్, యనమల భాస్కర్, కొయ్య శ్రీనుబాబు, యనమల పెదబాబు, కొయ్య సూరిబాబు, కొయ్య కేశవ్, తాటిపర్తి అప్పన్న, తాలి శేషు, యనమల నంద, పిర్ల వెంకట్రావు, కొయ్య నాగేశ్వరరావు, పిర్ల శివ, యనమల ప్రసాద్, కేబుల్ సింగన్న, డేగల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ ఆత్మీయ సోదరి సోదరుమణులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా మా అభ్యర్థి, తెలుగుదేశం అభ్యర్థి దివ్య గారికి వస్తున్నటువంటి అశేష ప్రజాదరణ చూసి నిజంగా అపోజిషన్ వాళ్ళు ఏమి చేయాలి, ఏ కుయుక్తులు చేయాలి, ఏ విధంగా ఓటర్ని కొనాలని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎందుకంటే మా మండలంలో ఈరోజు తొండంగి మండలంలో మేము ఇంచుమించుగా అమ్మాయికి పది నుంచి పదిహేను వేలు మెజార్టీ రావడానికి కృషి చేస్తున్నాము. తప్పకుండా అంతకన్నా మించి మెజార్టీ వస్తుంది. అయితే వీళ్ళందరూ అపోజిషన్ వాళ్ళు ఏంటంటే గత తప్పిదాలు మళ్ళీ చేయకుండా ఉంటాము, ఇంతకుముందు ఇచ్చిన విమర్శలు మేము వెనక్కి తీసుకుంటాము, ఈసారి బీసీని ఎస్సీని బాగా చూస్తాము, B C B C corporation S C corporation ఇంకా అభివృద్ధి పరుస్తాము, ఇట్లాంటివన్నీ వాళ్ళ గత తప్పిదాలన్నీ కూడా ఈసారి సరిదిద్దుకుంటాము, మళ్ళీ చేస్తామని చెప్పి ఆ విధంగా ఓట్లాడడం జరుగుతుంది. కానీ మేము సంక్షేమ పథకాల్లో మరింత ముందు ముందుకు జరిగి ఇలాంటి సంక్షేమ పథకాలు ఇస్తాము, ఇలాంటి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇలాంటి అభివృద్ధి చేస్తాము, బీసీ కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చేస్తామని చెప్పి ఓటర్ని అడుగుతున్నాం మేము ఈరోజు. మా అభ్యర్థి ఈరోజు రెండు లక్షల ఓటర్లను కలవడం అంటే నిజంగా ఏ అభ్యర్థి కూడా ఏ నియోజకవర్గంలోనూ కూడా అలా చేసి ఉంటారు. ఆవిడ ఇంచుమించుగా ప్రతి గడప దగ్గరికి వెళ్ళి నా నా నాకు మీకు భరోసా ఇస్తున్నాను, నేను తుని నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తాను, గత తప్పిదాలు ఇంకెప్పుడు జరగకుండా చూస్తానని చెప్పి ఒక ఆడపిల్ల రెండు లక్షల మంది ఓటర్ని కలవడం అంటే అసలు ఎవరు ఊహించని విషయం అది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఏ అభ్యర్థి కూడా అంత ఇదిగా తిరిగి ఉండరు.
ఆ అమ్మాయి ఆ అమ్మాయి వంటి పట్టుదలని, కృషిని చూసి నిజంగా ప్రజలందరూ, ప్రత్యేకంగా మహిళలందరూ కూడా ఈ అమ్మాయికి పట్టం కట్టి తీరాలని చెప్పి కక్షతో ఉన్నారు వీళ్ళందరూ కూడా. మా తొండంగి మండలం మరి ప్రత్యేకంగా తీసుకుంటే కనుక గత ఐదు సంవత్సరాల నుంచి మా తొండంగి మండలం ఎంతో పారిశ్రామికమైన వేత్తలు ఉన్నారు. మా కోన ఏరియా అంతా కూడా ప్రతి కుటుంబంలోనూ ఒక పారిశ్రామికవేత్త ఉంటారు. అది ఆక్వా బిజినెస్ లో ఉంటారు మా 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 కోన ఏరియాలో. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పారిశ్రామికవేత్తలను అందరినీ శుభ్రంగా రూపుమాపి ఒకే ఒక పారిశ్రామికవేత్తను అభివృద్ధి పరుస్తానని చెప్పి ఈ గవర్నమెంట్ ముందుకు రావడం జరిగింది. అది దివిసో అరవిందో ఇద్దరు పారిశ్రామికవేత్తల్ని, ఇంతమంది వందల పారిశ్రామికవేత్తల జీవితాలు నాశనం చేసి ఇద్దరు పారిశ్రామికవేత్తలను మాత్రమే అభివృద్ధి పరుస్తామని చెప్పి గవర్నమెంట్ ముందుకెళ్తుంది. కానీ ఈరోజు మా దివ్యమ్మ ప్రతి ప్రతి గడప తొక్కి ఈ కోన ఏరియాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నేను నిరూపిస్తాను, ఈ కోన ఈ కోన ఏరియాలో జరుగుతున్నటువంటి దోపిడీని నేను అరికడతానని చెప్పి ముందుకొచ్చి ప్రతి గడపకి భరోసా ఇవ్వడం వల్ల మా మండలం నుంచి మేము తప్పకుండా పది నుంచి పదిహేను వేల మెజార్టీ తప్పకుండా తీసుకొస్తామని చెప్పి మీ మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంక్షేమ పథకాల కోసం ఇంటింటికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ, అలాగే కరెంటు బిల్లు ఆక్వాకల్చర్కి రూపాన్నర సబ్సిడీ, అలాగే అనేక రకాల పథకాలు తీసుకొచ్చారు ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు తీసుకొచ్చారు కానీ దేనికి పరిమితం చేయలేదు. అలాగే కొన్ని వేల మంది కష్టాలతో ఇబ్బంది పడి కరెంటు బిల్లు కానీ కట్టలేక కానీ, లేకపోతే అక్కడ ఆక్వాకల్చర్ హ్యాచరీస్ ఉన్నాయి, చాలా విపరీతంగా కరెంటు బిల్లు రావడం, అలాగే చాలామంది ఇబ్బంది పడడం, కరెంటు బిల్లు కట్టలేక ఆక్వాకల్చర్ ఇబ్బంది పడడం, దోపిడీ దొంగలు ఇద్దరు కూడా ఇక్కడ కంపెనీల మీద పడినాక మళ్ళీ కలుసుకోవడం, మళ్ళీ ఇదే పరిపాలన కొనసాగుతుందని లేబరు అలాగే బక్కా బలహీన వర్గాలు అన్నీ కూడా భయపడుతూ ఉన్నాయి. అలాగే ఓటు వేసే ముందు మనం ఆలోచించాలి కానీ ఓటు వేసాక ఆలోచిస్తే దానివల్ల ఫలితం లేదని నేను ఈ ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఓటు హక్కు అనేది కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మళ్ళీ కొనుక్కుందామంటే ఓటు అవ్వదు, కోట్లు కూడా రావు మనకి. కోటు ఇచ్చినా కూడా ఓటు రాదు. అలాగే ఆ ఓటుని వినియోగించుకుని యనమల దివ్య గారిని అభివృద్ధికి సంక్షేమానికి పాల్గొనాలంటే మనం అసెంబ్లీకి పంపాలి. అలాగే తొండంగి మండలం నుంచి పది నుంచి పదిహేను వేల దాదాపు మెజార్టీతో మేము తీసుకొస్తాం. అలాగే యనమల దివ్య గారు రెండు లక్షల ఇల్లు ప్రతి ఓటర్ని కలిసి బాధలు, అలాగే అభివృద్ధి ఎలా ఉందో ప్రతి గ్రామంలో తెలుసుకొని ఇవన్నీ కూడా ఆవిడ బుక్ మీద నోట్ చేసుకుని, అలాగే ఏ ఊరికి ఏ పని చేస్తే ఏ కార్యకర్త ఏమన్నాడో ఇలా డైరెక్ట్గా ప్రతి కార్యకర్తను కూడా కలిసి నలభై సంవత్సరాల్లో ఏ నాయకుడు కూడా కలలేదు. యుద్ధ పాలన చేసి అయితే డబ్బులు ఇవ్వడం, లేకపోతే సంక్షేమాలు ఆపడం, లేకపోతే పోలీస్ స్టేషన్లో గొడవలు తేల్చడం తప్ప ఏ ఓటర్ని కానీ ఏ లేడీస్ని కానీ కలిసి సంక్షేమ పథకాలకు తెలుసుకునే నాయకుడు ఎవడూ లేడు. ఈ నలభై సంవత్సరాల్లో అమ్మాయి ఒక మన ఇంటి ఆడబిడ్డగా పెట్టి ప్రతి గడప గడపకి వెళ్ళి ఏ కష్టం ఉన్నా ఏ కాలం ఉన్నా తెలుసుకొని అందరూ కూడా రాసుకొని ఆవిడ ఎవరికైతే ఏ అభివృద్ధి చేస్తే బాగుంటుంది, ఎవరికైతే ఏ పథకం పెడితే బాగుంటుంది, ఎవరికైతే ఏ ఊర్లో కరెంట్ ఉంది, ఎవరికైతే ఏ ఊర్లో నీరు ప్రాబ్లం ఉంది, అలాగే ఏ కార్యకర్తకి ఎన్ని ప్రాబ్లం ఉన్నాయి, ఇంత క్రితం నలభై సంవత్సరాలు పెట్టి ఎవరే విధ్వంస పాలన చేసినా వాళ్ళందరినీ ఎవడ బాధ పెట్టాడు, ఇవన్నీ తెలుసుకొని ఇంటింటికి పెందా బుక్తో రాసుకుంది ఆవిడ ఒకటే. అలాగే ఇక్కడ కంపెనీలు ఏ విధంగా ఎవరితో ఎలా మాట్లాడించి, ఎవడైతే నెప్పించి మనిషిని ఎలా తీసుకున్నాయి, ఎవడైతే ఏం చేస్తే ఎవరు నెప్పింతాడని ఓడుకున్న నాయకులు వాళ్ళని కూడా అది కూడా రాసుకుంది ఆవిడ. కనీసం యనమల దివ్య గారు ఇవాళ మన తుని నియోజకవర్గం నుంచి అసెంబ్లీ పంపడానికి సిద్ధంగా ఉన్నారు జనం. అలాగే తుని నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి పంపడమే కాకుండా ఈ తుని నియోజకవర్గం నుంచి అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అభివృద్ధి చేయించుకున్నాక యనమల దివ్య గారిని డైరెక్ట్ కలిసి అమ్మ మా ప్రాబ్లం ఇది, మా ప్రాబ్లం ఇది అని చెప్పుకొని అడగనాక ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. అలాగే ఏ ప్రాబ్లం ఉన్నా కంపెనీలు కానీ పొల్యూషన్ కానీ ఏదున్నా యనమల రామకృష్ణ గారి దృష్టిలో పెట్టడం, అలాగే యనమల దివ్య గారి దృష్టిలో పెట్టడానికి ఈ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఉన్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మంచి సంక్షేమ పథకాలు పెట్టడం, సూపర్ సిక్స్ చాలా బాగుందని లేబర్ బక్కలు బొక్క బడిహీన వర్గాలు కూడా చాలా బాగుందని చెప్పడం అన్ని కూడా కలిసి వచ్చినాయి. పైనుంచి కింద వరకు కూడా మన తుని నియోజకవర్గం నుంచి కూడా యనమల దివ్య గారు పది నుంచి పదిహేను ఏళ్ళ మెజార్టీతో నెగ్గడం, పైన నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు సీట్లు మనకు రావడం జరుగుతుంది. అలాగే మనం ప్రతి ఒక్కరు ఓటు అమ్ముకోకుండా ఏ కార్యకర్త అయినా ఏ ఊర్లో వర్గాలు లేకుండా ప్రతి ఒక్కడు కలిసి కలిసికట్టుగా ఓటు వేయించుకొని యనమల దివ్య గారిని కల్పించుకొని, అలాగే యనమల దివ్య గారిని కల్పించుకొని ఏ పనున్నా అడిగే హక్కు తెచ్చుకోవాలని ప్రతి కార్యకర్తను కూడా కోరుతున్నాం మేము. అలాగని ఏ కార్యకర్తన ఎవడైనా లోపాలు ఉంటే దాన్ని పెద్ద ఆయనకి తెలుసుకోవడం, లేకపోతే యనమల రాజేష్ గారు తెలుసుకోవడం, యనమల దివ్య గారి దృష్టికి తీసుకెళ్ళడం చేయాలి తప్ప ఏ ఊర్లో వర్గాలు పొగడొద్దు. ఇక్కడి నుంచి పుల్లాగే జరిగేది ఒక ఎలక్షన్, ఇక్కడి నుంచి జరిగేది ఒకటి. ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా ఎలక్షన్ అంటే డబ్బులు ఎత్తే చేద్దాము లేకపోతే మందు ఎత్తే చేద్దాం అనేది అది ఆశ దురాశ. ప్రతి ఒక్కడు ఓటు అమ్ముకుంటే అది ఒక గంటకి రెండు గంటలకు పనిచేస్తుంది తప్ప నెల ఐదు సంవత్సరాలు పనిచేయదు ఆ ఓటు. అలాగే ప్రతి ఒక్కడు కూడా ఆ ఓటుని వినియోగించుకోవాలంటే ఎంగిలి ముద్ద ఎప్పుడు ఆకలి తీరదు, చింకిడి గుడ్డ ఎప్పుడు సెల్ తీరదు. దాన్ని ఎలాగ ఉపయోగించుకోవాలో దాన్ని ఉపయోగించుకుంటేనే ఆడి కార్యకర్త కానీ నాయకుడు కానీ అభివృద్ధి పొందుతాడు తప్ప నాకు అది పొంది నాకు ఈ డబ్బులు ఇస్తే ఓటేందో అనేది అది కళ. ఎవడైనా బల బలహీనంగా ఆ ఊరికి న్యాయం చేయాలన్నా కార్యకర్త అభివృద్ధి పొందాలన్నా ఒక ఓటర్లోనే ఉంటది.
ఈరోజు యనమల దివ్య మేడం గారు తుని నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు పెట్టారు కనుక అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. దాడిశెట్టి రాజా అన్నవాడు వస్తే చాలా ప్రమాదం. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసుకున్నాడు, తీసుకుంటాడు. యాచరీకి ఐదు లక్షల చొప్పున తీసుకున్నాడు, చెరువుకి లక్ష రూపాయల చొప్పున తీసుకున్నాడు, ఇసుక మాఫీలో కూడా తీసుకున్నాడు. మట్టి తోలితే ఐదు వందలు తాటరకి, కొట్లో తుని కొట్లో వాళ్ళు కూడా వసూలు డబ్బులు వసూలు చేసుకుని మరీ దారుణంగా ప్రభుత్వం చేశాడు దాడిశెట్టి రాజా అన్నవాడు. అటువంటి వ్యక్తి కావాలా? యనమల కుటుంబంలో ఎప్పుడు కూడా యనమల రామకృష్ణ గారు ఎవరి దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకుని ఏ కొడి దగ్గర కూడా రూపాయి తీసుకున్న దాఖలాలు లేవు. అలాంటి కుటుంబం కావాలా? దాడిశెట్టి రాజా దౌర్జన్యం చేసేవాడు కావాలా? చూసుకోండి. ఎందుకంటే రేపు ఇవాళ ఓటికి రెండు వేలు ఇస్తాడు, రేపు మొత్తం సర్వం కూడా దోసుకుంటాడు. అందుకే ఈ తుని నియోజకవర్గ ప్రజలందరూ ఒకటే అర్థం చేసుకోండి, డబ్బుకి ఓటు అనేది అమ్ముకునేది చాలా తప్పు. ఎందుకంటే ముందు దాడిశెట్టి రాజా అన్నవాడు రెండు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చి మొత్తం సర్వం అంతా దోసుకున్నాడు. అటువంటి నాయకుడు కావాలా? నీతిగా నిజాయితీగా పరిపాలించే మన యనమల దివ్య మేడం గారు కావాలా? మీరే ఆలోచించుకుని ప్రతి అమ్మ, ప్రతి అక్క, ప్రతి తమ్ముడు ఓటు ఆలోచించుకుని ఓటు వేయాలని మేడం గారు గొప్ప మెజార్టీతో నెగ్గిస్తారని ఆశిస్తున్నాను.